ఇప్పుడు మనం చూస్తున్నాము బిల్డర్ కన్స్ట్రక్షన్ బిల్డింగ్స్ అండి. మనం చూసుకోవచ్చు. మనకు ఈ మొత్తం ప్లాట్ వచ్చేసి సౌత్ ఫేసింగ్లో ఉంది, కానీ కన్స్ట్రక్షన్ మాత్రం ఈస్ట్ ఫేసింగ్లో చేశారు. ముందు వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్ ఉందండి, చూసుకోండి. ఇది మనకు జీ ప్లస్ వన్ బిల్డింగ్ అండి. యాభై మూడు గజాల్లో ఈచ్ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేశారు. ముందు కమర్షియల్ షట్టర్స్ ఇచ్చారు. మొత్తం చుట్టూ కొత్త బిల్డింగ్స్ అనేది అవుతున్నాయి. ఇప్పుడు మనం లోపలికి వెళ్తే మనకు ఇలా ఉన్నాయి బిల్డింగ్స్. ఈ ఫస్ట్ బిల్డింగ్ అనేది సేల్ అయిపోయిందండి. మనకు సెకండ్ వెళ్తున్నాం. ఇది మనకేం చేశారంటే వీళ్ళు కామన్గా బోర్ అనేది ఇచ్చారు. మూడు బిల్డింగ్స్లో కలిపి కామన్ బోర్ అనేది ఇచ్చారు. ఇది ఈస్ట్ ఎంట్రన్స్. మనకి ఇందులో టూ వీలర్ పార్కింగ్ అనేది ఉంది. టూ వీలర్ పార్కింగ్ చేసుకోవచ్చు. లెఫ్ట్ సైడ్ స్టెప్స్ వచ్చాయి. మీకు చాలా తక్కువ రేట్లో కావాలనుకున్న వాళ్ళు వీళ్ళు చూడొచ్చు. చాలా మంచిగా డిజైన్ చేశారు. మంచిగా దీనిలో వన్ బిహెచ్కే ఉందండి. ఇది హాలు, సీలింగ్ వర్క్ అయింది. ఇది వచ్చేసి కిచెను. ఇది వచ్చేసి మనకు వాషింగ్ ఏరియా. ఇదంతా బెడ్రూమ్ అండి. బెడ్రూమ్ సైజ్ కూడా మంచిగా పెద్దగానే ఉంది. మనం ఇందులోనే అటాచ్డ్ బాత్రూమ్ అనేది ఇచ్చారు, వెస్ట్రన్ టాయిలెట్. మొత్తం యూపీవీసీ విండోస్ పెట్టారు. షెల్ఫ్లు కూడా ఉన్నాయి. దీనికి ఫస్ట్ ఫ్లోర్లో కూడా సేమ్ ఇలాగే కన్స్ట్రక్షన్ చేశారు. పైకి వెళ్తున్నాం. మనకి ఇక్కడ స్టెప్స్ కింద కూడా వాష్రూమ్ అనేది కామన్ వాష్రూమ్ ఇస్తున్నారు. మనకు అక్కడ సంప్ వచ్చింది. ఇది గేట్ అండి. పైకి వెళ్తున్నాం. పైకి వచ్చినాం మనం. చూడండి, సేమ్ ఉంది కిందిలాగానే పైన కూడా. ఇది జీ ప్లస్ వన్ బిల్డింగ్ అండి. యాభై మూడు గజాలు జీ ప్లస్ వన్ బిల్డింగ్. చూసుకుంటే ఇందులో కూడా కిచెన్ అనేది ఇచ్చారు. ఇందులో కూడా మనకి ఈ విధంగా బెడ్రూమ్ అండి. ఇది రూమ్ సైజులు బాగున్నాయి. ఇందులో కూడా సేమ్ కామన్ వాష్రూమ్ అనేది ఇవ్వడం జరిగింది. బిల్డింగ్ చుట్టూ అన్ని కొత్త బిల్డింగ్స్ ఉన్నాయి, ప్లాట్స్ ఉన్నాయి. ప్రజెంట్ అన్ని కొత్త కన్స్ట్రక్షన్స్ అవుతున్నాయి. తీసుకోవాల్సిన వారు త్వరపడండి.